ఈరోజు అఖిల భారత రైతు మహాసభ మరి మేమంతా కూడా ఒక టీం తయారయ్యి మరి రైతు పొలాలు పరిశీలిస్తూ ఉన్నాం. ఎందుకంటే గత ఇరవై రోజుల్లో వెనక నుంచి వర్షం పడాల్సి ఉంది, మరి ఇంతవరకు వర్షాలు లేవు. చాలా బాధాకరమైన విషయాలు. ఎందుకంటే వర్షాలు పడడం వల్ల ఇప్పటికే పొలాల్లో ఇలాంటి చెట్లు ఎండిపోతున్నాయి. పత్తి చెట్లు, తర్వాత వచ్చే కొర్ర, జొన్న, ఆంద్యము ఇవల్ల కూడా బుడ్డలు ఎండిపోతూ ఉన్నాయి. మరి తక్షణమే ఈ ప్రాంతాన్ని కరువుగా ప్రకటించాలనేది మేము ఆశిస్తూ ఉన్నాము. మరి ఎందుకంటే రాయలసీమ జిల్లాలో వర్షం రాకుంటే కనీసం మరి బోర్ల కాడ పోయి ట్రాక్టర్లు పెట్టి వెయ్యి రెండు వేల రూపాయలు ఇస్తే ఒక ట్రాక్టర్ వస్తూ ఉంది. ఆ ట్రాక్టర్ కూడా చెట్టు చెట్టు నీళ్ళు పోయే పోస్తూ ఉన్నాము. అయినప్పుడు కూడా వేసిన పంటను బతికించుకోలేక మేము మరి రైతులు మరి చాలా బాధపడుతూ ఉన్నారు. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం కరువు మండలాన్ని ప్రకటించాలని చెప్పి అఖిల భారత రైతు మహాసభ ఇవాళ డిమాండ్ చేస్తూ ఉంది. కనీసం ఈ వర్షాలు రావడం లేదు, వర్షాలతో పాటు కుంటలు చెరువులు కూడా నిండడం లేదు. మరి అవన్నీ ఉంటే కూడా సలువుకి ఏదో రకంగా నీళ్ళు వచ్చేటివి, కానీ తాగడానికి కూడా నీళ్ళు లేవు ఈ ప్రాంతంలో. తక్షణమే మరి ఇన్సూరెన్స్ కానీ, ఖరీఫ్ కానీ, మరి రబీ కానీ వెంటనే వెంటనే రైతాంగాన్ని మరి దీన్ని పరిశీలన చేసి చేయాలని చెప్పి మరి అఖిల భారత రైతు సంఘ మహాసభ డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు మునుస్వామి, సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ నియోజకవర్గ కార్యదర్శి.